ఆధిక్యతలో ఉంది లేదని ఎట్లా చెప్తారండి? వీళ్ళు ఏమైనా చిలక జోస్యం చెప్తున్నారా? వీళ్ళు ఈరోజు హిందువులను ముస్లింల మధ్యలో గొడవలు పెట్టి ఏదో చేద్దామని చూసిరు, కానీ హిందూ ముస్లింలు బాయి బారేది కాంగ్రెస్ పార్టీ.
రైట్, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంది. కాంగ్రెస్ పార్టీకి దాదాపుగా లీడ్లో కనిపిస్తోంది. ప్రతి రౌండ్లోనూ కూడా కాంగ్రెస్ పార్టీ ఆధిక్యాన్ని కనబరుస్తున్న పరిస్థితి కనబడుతుంది. నవీన్ యాదవ్ 42,666 ఓట్లతో ఉన్నారు. మాగంటి సునీత 33,079 ఓట్లు వచ్చాయి. దీపక్ రెడ్డి 3,475 ఓట్లతో మాత్రమే ప్రస్తుతమైన లీడ్లో ఉన్న పరిస్థితి కనబడుతూ ఉంది. రైట్, ఇక బీహార్ సంబంధించి చూస్తే ఒకసారి బీహార్ దంగల్, బీజేపీ జేడీయూ కూటమి అంటే ఎన్డీఏ కూటమి 167 స్థానాలతో ఆధిక్యంలో చాలా క్లియర్గా దూసుకుపోతుంది. అలాగే మహాగఠబంధన్ 69 స్థానాలు, కాంగ్రెస్ ఆర్జేడీ అలయన్స్ 69 స్థానాలు, ఇతరులు 7 స్థానాలు. అంటే జనసురాజ్ కావచ్చు, ఎంఐఎం లాంటి పార్టీలు లేదా సిపిఐ లాంటి పార్టీలు అక్కడ ఇతరుల జాబితాలో ఉన్నాయి. మనకు చాలా క్లియర్గా ఎన్డీఏ కూటమి చాలా క్లియర్గా దూసుకుపోతుంది. బీహార్లో మరొకసారి ఆధిక్యం దిశగా ఎన్డీఏకే జనాలు పట్టం కట్టినట్టుగా మనకు అర్థమవుతుంది. మొత్తం మీద ఇటు బీహార్ అటు తెలంగాణకు సంబంధించిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితాలు ప్రస్తుతం మనం చూస్తా ఉన్న big tv స్క్రీన్ పై ఎప్పటికప్పుడు అప్డేట్, మినిట్ టు మినిట్ అప్డేట్ అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఒకసారి కామెంట్ చూద్దాం. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి గెలుపోటములు ఎవరు గెలుపోటములకు సంబంధించి జనాల అభిప్రాయాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, ఒక్కసారి చాలా మంది కామెంట్లు చేస్తున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి మొగుడు కావాలంటే నవీన్ యాదవ్ కావాలి, జై కాంగ్రెస్ అంటూ కె నవీన్ కామెంట్ చేస్తున్నారు. అలాగే మహమ్మద్ కాంగ్రెస్ అంటూ కామెంట్ చేస్తున్నారు. కనకి రాజ్ కుమార్ జై బీఆర్ఎస్ విన్ అంటున్నారు. అలాగే నవీన్ విక్కీ ఎమోజీ పెట్టారు, ఏంటనేది అర్థం కావట్లేదు. రైట్, అలాగే రాజు సుంకరి వెంగళరావు నగర్ వచ్చేసరికి మాగంటి సునీత 10,000 ఓట్ల మెజార్టీతో ముందంజలో ఉండబోతున్నారంటూ రాజు సుంకరి చెప్తున్నారు. రైట్, ఒక్కసారి జూబ్లీహిల్స్ లో భారీ మెజార్టీ దిశగా కాంగ్రెస్ వెళ్తుంది. లేటెస్ట్ అప్డేట్స్ అంటున్నాయి. కాంగ్రెస్ పార్టీ 10,000 మెజార్టీకి చేరువలో ఉంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ప్రస్తుతం 10,000 లీడ్లో ఉన్నట్టు తెలుస్తుంది. రహమత్ నగర్ రాగానే కాంగ్రెస్ ఆధిక్యత పెరిగింది. అనూహ్యంగా రహమత్ నగర్ అంటే బీఆర్ఎస్ అనుకున్నాం, కానీ రహమత్ నగర్ అంటే ఈసారి కాంగ్రెస్ అని ప్రూవ్ చేసుకున్నట్టుగా ఉంది. ఇంకా మరొక 5 రౌండ్లు మిగిలినాయి. జూబ్లీహిల్స్ లో భారీ మెజార్టీ దిశగా కాంగ్రెస్ పార్టీ దూసుకెళ్తుంది. 5 రౌండ్లు ఇంకా మిగిలిన్నాయి. 10,000 మెజార్టీకి చేరువలో కాంగ్రెస్ పార్టీ కనిపిస్తోంది. నవీన్ యాదవ్ 42,000 పైచిలకు ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. ఇప్పటికే రహమత్ నగర్ రాగానే కాంగ్రెస్ ఆధిక్యత పెరుగుతుంది. ఒక్కసారిగా ఇంకా ఆధిక్యత పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఫలితానికి సంబంధించి. ఏ రౌండ్కు ఆ రౌండ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దూసుకుపోతున్నాడు. ఊహించినట్టుగానే నవీన్ యాదవ్ విజయం దాదాపు దగ్గరలో చేరువలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ప్రతి రౌండ్ కూడా స్పష్టమైన ఆధిక్యాన్ని కనబడుతుంది. ఎక్కడా కూడా పెద్దగా టఫ్ ఫైట్ అయితే ఏమీ కనిపించట్లేదు. మొదటి మూడో రౌండ్లో మాత్రమే, మొదటి నుంచి first round second round Congress వచ్చింది. ఒక మూడో రౌండ్లో మాత్రమే కాస్త అటు ఇటుగా ఉండింది. అలాగే మొదటి షేక్పేట్లో మాత్రం కాస్త నువ్వా నేనా అన్నట్టుగా ఉండింది. తర్వాత వెరీ క్లియర్ కాంగ్రెస్ పార్టీకి చాలా స్పష్టంగా ఆధిక్యత కనబరుస్తూ వస్తుంది. రైట్ ఇక కొన్ని కామెంట్లు చూద్దాం. కేసీఆర్ రావాలి అనుకునే వాళ్ళు అంటూ ఎవరో కామెంట్ చేస్తున్నారు. జై కాంగ్రెస్ అంటున్నారు. TDP votes transfer to Congress అంటున్నారు. బీఆర్ఎస్ ఓన్లీ బీఆర్ఎస్ అంటూ కొంతమంది కామెంట్ చేస్తున్నారు. జూబ్లీహిల్స్ అడ్డా నవీన్ అన్న అడ్డా అంటూ చల్లగుల్ల pawan కుమార్ కామెంట్ చేస్తున్నారు. ఇక మజు ఎడిట్స్ నవీన్ అన్న ఫైర్ అంటూ పెడుతున్నాడు. బీఆర్ఎస్ వాళ్ళు ఏమన్నా శుద్ధపూసల హరీష్ రావు ఆడియో వినిపించలేదా ఈ బీఆర్ఎస్ వాళ్ళకి అంటూ ప్రవీణ్ కుమార్ కామెంట్ చేస్తున్నారు. రైట్, చాలా మంది జై కాంగ్రెస్ నవీన్ అన్న అంటున్నారు. అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ ఎమ్మెల్యే నవీన్ భాయ్. ఓ అప్పటికే ఎమ్మెల్యే నవీన్ భాయ్ అంటూ సంబోధిస్తున్నారు కామెంట్ రూపంలో. నవీన్ యాదవ్ గెలుపు ఖాయమేనా? ఏం జరగబోతుంది ఒక్కసారి కామెంట్ చేయండి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఉత్కంఠ రేగుతుంది. రెహమత్ నగర్ కాంగ్రెస్ లీడ్ లో కొనసాగుతోంది. రెహమత్ నగర్ లో కాంగ్రెస్ లీడ్ కొనసాగుతుంది. ఓవరాల్ గా 10,000 మెజార్టీకి చేరువలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ దూసుకుపోతున్నారు. నవీన్ యాదవ్ ఎమ్మెల్యే కాబోతున్నారా? జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ అని ఇప్పటికే కామెంట్లు వస్తున్నాయి. అసెంబ్లీలో అడుగుపెట్టి అధ్యక్ష అనబోతున్నారా నవీన్ యాదవ్? ఏం జరగబోతోంది? ఒక్కసారి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక్కసారి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జూబ్లీ హిల్స్ విజేత ఎవరు? జూబ్లీ హిల్స్ విజేత ఎవరు? పరాజిత ఎవరు? జూబ్లీ హిల్స్ నుంచి అసెంబ్లీలో అడుగుపెట్టి అధ్యక్ష అనేది ఎవరు? ఒక్కసారి కామెంట్ చేయండి. మీ కామెంట్ ని చదివి వినిపించే ప్రయత్నం చేస్తాం. ఎస్, కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే 10,000 ఆధిక్యంలో కొనసాగుతోంది. నవీన్ యాదవ్ 42,000 6,600 ఓట్లు ఇప్పటికే పోలయ్యాయి. అలాగే మాగంటి సునీతకు 33,000, అలాగే దీపక్ రెడ్డికి 3,475. యాజ్ యూజువల్ గా బీజేపీ మూడో స్థానంలో ఉంది. ఇతరులు కూడా మంచి ఓట్లే సాధిస్తున్న పరిస్థితి కనబడుతోంది. మీద భారతీయ జనతా పార్టీ మూడో స్థానానికి పరిమితం అవుతుంది జూబ్లీ హిల్స్ లో. ఊహించినట్టుగానే నవీన్ యాదవ్ కు ఓటింగ్ షేరింగ్ బాగా వెళ్ళింది. 10,000 మెజార్టీ చేరువలో ఉన్నారు. ఇక మరికొద్ది క్షణాల్లో మరిన్ని రౌండ్లు పూర్తయితే పూర్తి స్థాయి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఒక్కసారి కామెంట్ చూద్దాం.
BR breaking, NDA breaking news.
Naveen Yadav అంటూ చాలా మంది పక్కా నవీన్ అన్న ఎమ్మెల్యే అంటూ కామెంట్ చేస్తున్నారు. బిఎస్ఆర్ ఓన్లీ అంటూ.
బటాశ్రీ కామెంట్ చేస్తున్నారు. అప్పటికి నవీన్ యాదవ్ అనే నేను ఆయన అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసినట్టుగా కామెంట్ చేస్తున్నారు. ఇక కొంతమంది జై బీఆర్ఎస్ అంటున్నారు, కొంతమంది జై రేవంత్ అన్న సర్కార్ అంటున్నారు, కొంతమంది జై నవీన్ యాదవ్ అంటున్నారు, నవీన్ యాదవ్ అనే నేను అంటున్నారు, బై బై కేసీఆర్ అంటూ మరికొంతమంది మహేష్ జాలం పక్కా నవీన్ అన్న అంటూ యూత్ పాలిటిక్స్ నవీన్ అన్న ఓటమి ఖాయమంటూ రాజు సుకేర్ మరికొంతమంది సుంకరి కామెంట్ చేస్తున్నారు. సో మొత్తం మీద రైట్ రకరకాల కామెంట్లు వస్తున్నాయి. బట్ మెజార్టీ ఇక్కడ వాస్తవ రూపం చూద్దాం. మెజార్టీ దిశగా కాంగ్రెస్ దూసుకెళ్తుంది, 10,000 మెజార్టీ చేరుంది. ఒకసారి కమింగ్ టు బీహార్, బీహార్లో 243 అసెంబ్లీ స్థానాలకు బీజేపీ జేడీయూ ఎన్డీఏ కూటమి ప్రస్తుతం 164 ఓట్ల స్పష్టమైన ఆధిక్యత కనబరుస్తోంది. అలాగే మహాగఠబంధన్ 74 ఓట్ల ఆధిక్యాన్ని కనబరుస్తుంది. అలాగే ఇతరులు 5 స్థానాల్లో తమ ఆధిక్యాన్ని కనబరుస్తున్నారు. ప్రస్తుతానికైతే పూర్తి స్థాయిలో బీహార్లు ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో అక్కడ ఎన్డీఏ కూటమి ఆధిక్యాన్ని కనబరుస్తున్నట్టుగా మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. మొత్తం మీద ఈ ఎన్నికల ఫలితాలకు సంబంధించి ప్రస్తుతానికైతే ఆసక్తికర పరిణామాలు వెలువడుతున్నాయి. ఇక మెజార్టీ సర్వే.